సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మియే నమో నమః. కదంబవాసినియే నమో నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమో నమః. కదంబవాసిన్యే నమో నమః.
శ్రీ మహాలక్ష్మిని ఆరాధించే ప్రతి ఒక్కరూ ఈ పువ్వుతో, ఈ పువ్వు తెలుసా మీకు? kadambam puvvu. ఈ పువ్వుతో ఒక్కసారైనా సరే అర్చించుకోవాలని ఆశ ఉంటుంది. ఇన్ని రోజులకి నాకు ఈ కోరిక నెరవేరింది. మొదటిసారి పూసిన kadambam puvvu. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే full vlog పెడుతున్నాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. మంచి మంచి విషయాలు అయితే చెప్పుకుందాము. ఇంకా చూసారు కదా, ఇక్కడే దగ్గరే ఉంటుంది చెట్టు. ప్రతిరోజు ప్రతిసారి చూస్తూనే ఉన్నాను, ఎప్పుడు పూలు పూస్తాయి ఎప్పుడు పూలు పూస్తాయని. శ్రావణ మాసంలో పూస్తాయని అందరూ చెప్పారు. ఇంకా అప్పటిదాకా వెయిట్ చేద్దాం అనుకునే లోపే మొదటిసారి ఒక పువ్వు అయితే పూసిందండి. ఇంకా చాలా యాంగ్జైటింగ్ అనమాట. ఇంకా పూసిందని తెలుసుకొని ఇంకా అలాగా కోస్తున్నాను చూసారా, ఎంత చాలా ఆనందంగా అనిపించిందండి. పువ్వు ఇలాగా చేతిలో పట్టుకుంటే ఏదో అద్భుతం అంతే కదా. ఇలాగ పువ్వు, ఈ పువ్వులు పెట్టాలి, పూజ చేయాలని ఉంది మనసులో ఉండంగానే అలాగా సడన్గా ఒక పువ్వు చూసేసరికి ఎలాగుంటుంది మనసులో. అలాగే ఎన్ని రోజుల నుంచో చాలా ఏదో మూడీగా ఏవో ఒక ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి కదా, అలాగ ఉన్న నా మనసుకి చాలా నేనున్నాను, నువ్వేం ఏంటి బాధపడకు, అధైర్యపడకు, నీకు అన్నీ మంచి జరుగుతుంది అని చెప్పడమే అనుకున్నాను ఆ అమ్మవారు. నేనైతే అలాగే అనుకుంటానండి, ఎందుకంటే నా లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్. సో నా లైఫ్ తెలిసిన వాళ్ళందరికీ తెలుసు నేను ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నాను, ఎన్ని బాధలు పడుతున్నాను, ఎన్ని కష్టాలు పడుతున్నానని చాలామందికి తెలుసు. అయినా సరే ఏదైనా సరే, ఏ విషయమైనా సరే, ఏదైనా సరే మంచికే అనుకుంటూ వెళ్తూ ఉంటాను. చెడు అని అనిపించినా సరే అది మంచి జరుగుతుంది, దాంట్లో నుంచి నాకు మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇలాగైతే గురువారం రోజు, లక్ష్మీవారం రోజు ఇంకా ఈ పువ్వు పెట్టి పూజ చేసుకుందామని ఇంకా కోసిన తర్వాత ఇంకా ఈరోజు అయితే పూజ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నేనైతే Friday గురువారం రోజు నుంచి వెళ్ళే Friday కి సంబంధించిన పూజ ప్రిపరేషన్ చేసుకుంటాను. ఎక్కువగా గురువారము లక్ష్మీవారం అంటారు కదా, ఇంకా గురువారం కూడా చక్కగా అమ్మవారికి ప్రతిరోజు నిత్యము నిత్య దీపారాధన చేసుకోవడం, అష్టోత్తర నామావళితో అర్చన చేసుకోవడం అయితే యథావిధిగా జరుగుతూనే ఉంటుంది. ఇంక ఈ పువ్వు చూసారు కదా ఎంత బాగుందో, కదంబము. ఇంకా అమ్మవారికి చాలా ప్రీతికరమైన పువ్వు, ఇంకా శివుడికి కూడా చాలా ప్రీతికరమైనదంట. ఇంక ఈ పువ్వులో ఈ రేకులు ఉన్నాయి చూస్తారా, ఈ రేకులు అన్నీ నూట ఎనిమిది రేకులు ఉంటాయట అండి.
ఇంకా కదంబ వాసిని అని కూడా అమ్మవారిని అంటారు. ఈ చెట్టు చాలా మహిమ గలది, గొప్పది, గొప్ప విశిష్టమైనది. ఇంకా దీనికి పూసిన ఈ పువ్వులతో అమ్మవారిని అర్చించుకుంటే ఇంకా కోరికలు నెరవేరుతాయని కూడా చెప్తూ ఉంటారు. చాలామందికి తెలిసిన వాళ్ళకైతే ఇంకా ఈ పువ్వులతో అర్చన చేసుకోవాలని మనసులో చాలా ఉంటూ ఉంటుంది. ఇంకా తెలియని వాళ్ళకి ఈ పువ్వు ఏంటి అనేది ఒక ఆశ్చర్యం అయితే ఉంటుంది. సో నేను తెలుసుకున్న తర్వాత ఇంకా ఇది kadambam puvvu అని, ఈ చెట్టు, ఈ వృక్షం కదంబము వృక్షము ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉంది అని తెలుసుకున్న దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇంక ఇలాగే ఈరోజు అయితే మొదటిసారి చెట్టుకు పూసిన పువ్వు అండి. అదృష్టం అనిపించింది. ఎందుకంటే ఏ చెట్టు నాటినా సరే, ఏది నాటినా సరే మొదట పూసిన పువ్వుని భగవంతుడికి మనము పెట్టుకోవడము చేస్తూ ఉంటాం కదా. అలాగే ఇంక ఈసారి అయితే ఇంక నేనున్నాను, నీకు ఏ బాధ లేదు, నువ్వు బాధపడకు, అధైర్యపడకు, చక్కగా ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయి. కష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఆ కష్టకాలంలో నీకు నేను దగ్గరగా ఉంటాను, నువ్వు అధైర్యపడకు అని అమ్మవారు చెప్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదున్నా అండి, ఇప్పటి వరకు పెళ్ళైన దగ్గర నుంచి పుట్టింటి వాళ్ళని వదులు వదలడము అంటే ఇంకా ఏదైనా పెళ్ళైన తర్వాత మనము మన ఇల్లు అని వచ్చిన తర్వాత ఎవ్వరిని ఏది ఆశించకుండా కష్టపడుతూ బాధపడినా ఏదైనా నాకు నేనుగా మోటివేషనల్గా ఉంటూ నాకు నేను నా లైఫ్ని సెట్ చేసుకుంటూ ఉంటున్నాను. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా అమ్మవారికే చెప్పుకుంటాను. ఇంకా తనే తీరుస్తుంది, తనే నన్ను నా జీవితాన్ని నిలబెడుతుందనే నమ్మకం నాకు చాలా ఎక్కువ. ఇంకా అందులోనూ చాలామంది అంటూ ఉంటారు, ఎందుకంటే మేము ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఇంకా ఆ ఇబ్బందులలో కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఇంట్లో చూస్తే ఇంత అమ్మవారు ఇంత అద్భుతంగా వైభవంగా ఉంది, ఇంకా శ్రీ మహాలక్ష్మి ఇంత చక్కగా ఉంది, సువర్ణలక్ష్మి ఉంది, ఎందుకు ఇన్ని కష్టాలు అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ అనిపిస్తూ ఉంటుంది జీవితంలో మనము కష్టపడకుండా ఏదీ రాదు. ఆ కష్టాలని మనము ఎలా దాటుకొని వెళ్ళాలి, అదే ధైర్యము. అంటే జీవితంలో ఒక ఉన్నతంగా నిలబడాలి అంటే ఇలాగ కష్టాలు వస్తూ ఉన్నప్పుడే ఉన్నతంగా నిలబడతామేమో అని అనిపిస్తుంది. కానీ అప్పుడప్పుడు తట్టుకోలేని బాధ వచ్చి తట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడు భగవంతుణ్ణి మనము నమ్ముకోవాలి. ఇంకా నేనైతే ఇది చెప్పాలనుకున్నాను. ఇంక ఇలాగ చక్కగా మందార పువ్వులతో ఇంకా పువ్వులతో ప్రతినిత్యం ఇలాగ అలంకరణ చేసుకొని నిత్య దీపారాధన చేసుకొని నిత్యం శివుడికి అభిషేకం చేసుకోవడము, ఇంక ఇలాగ అర్చన చేసుకోవడము, యథావిధిగా ఎన్ని పనులున్నా సరే ఇంక ఇది జరుగుతూనే ఉంటుంది. ఇంకా అమ్మవారికి ఒక్కొక్క నామంతో ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ అష్టోత్తర నామావళి చదువుకున్న తర్వాత ఇంకా నా దగ్గర పూసిన నేను తీసుకొని వచ్చిన kadambam పువ్వుని చక్కగా అమ్మవారి స్తోత్రం చేసుకుంటూ నాకు నువ్వే శరణు శరణు రక్ష రక్ష పాహిమాం దేవి అనుకుంటూ మనసులో ఇంకా ఆ పువ్వుని పెట్టి అయితే అమ్మవారికి చక్కగా అర్చన చేసుకున్నాను. ఒకటి దొరికిన పువ్వు ఒకటే కావచ్చు, కానీ మొదటిసారి పూసిన పువ్వు ఎప్పటి నుంచోలో అమ్మవారికి పెట్టాలనుకునే పువ్వు, ఇంకా అదే అదృష్టం. అంటే చిన్న చిన్న ఎప్పుడైనా సరే నాకేమో అంటే ఒకటి అనిపిస్తుందండి, ఇంట్లో ఏదైనా ఇబ్బందులు ఏవైనా ఉన్నప్పుడు, కష్టాలు పడుతున్నప్పుడు దేవుడు ఉన్నాడా లేడా అని ఒక మాట, ఒక సందేహము, ఏంటి ఇన్ని కష్టాలు పెడుతున్నావు, ఇంత ఇంత నా ఇంతకన్నా ఇంకేమైనా ఉందా అని అనుకున్నప్పుడు ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతూ ఉంటాయి. సో జరిగినప్పుడు ధైర్యం అనేది వస్తూ ఉంటుంది. సో నాకు కూడా అలాగే అనిపించింది. ఇంక ఈ పువ్వు ఇలా చేతిలోకి రాగానే ఏదో ఒక అద్భుతం, అమ్మవారి అనుగ్రహము ఇచ్చింది అంతే కదా. సడన్గా వెళ్ళడం ఏంటి, నా కంటికి ఆ పువ్వు కనబడడం ఏంటి, కోసుకోవడం ఏంటి, ఇంకెందుకంటే ఒక రెండు మూడు రోజులలో ఇంకా ఆ పువ్వు చూడకపోతే కింద రాలి పడిపోయేది. అలాంటి టైంలో నాకు దొరకడం ఏంటి, నేను ఆ పువ్వుని పెట్టుకోవడం ఏంటి, కొన్ని కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి. సో నమ్మకం అనేది ముఖ్యము, మనసుతో ఆరాధించడం అనేది ముఖ్యము. ఇంట్లో కూడా అన్ని పనులు చేసుకుంటూ శ్రద్ధగా, అంటే ఏ ఇది లేదు అది లేదు అనుకుంటా ఎన్ని కష్టాలు పడుతున్నామని అధైర్యపడకుండా, ఏదో దిగాలుగా ఉండకుండా ఉన్నంత వరకు ఏది ఉంటే అది, ఏది ఉంటే దాంతో పూజ చేసుకోవడం, ఏది ఉంటే అందులో సర్దుకొని లైఫ్ని లీడ్ చేసామనుకోండి, తప్పకుండా మనం అనుకునే జీవితము ఏదో ఒక రకంగా దారైతే భగవంతుడు అనేవాడు చూపిస్తాడు. అది నా నమ్మకము. ఇంకా ఇలాగైతే చక్కగా పూజ చేసుకున్నానండి. చాలా రోజుల నుంచి అలా వ్లాగ్ ఫుల్ వ్లాగ్ పెట్టట్లేదు కదా, ఇంకా అలాగే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో వ్లాగ్స్ అసలు తీయట్లేదు, వీడియోస్ అనేటివి తీయట్లేదు, సో పోస్ట్ చేయలేకపోయాను. అప్పుడప్పుడు షార్ట్స్ అయితే పెడుతున్నాను. ఎలాగ ఎలాగ పెట్టినా సరే నాకున్న సబ్స్క్రైబర్స్ మీరు చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. సో వీడియో ఎప్పుడు పెడితే అప్పుడు చూస్తారు. ముఖ్యమైన వాళ్ళు చూసేవాళ్ళు తప్పకుండా చూస్తారు, కామెంట్ పెట్టేవాళ్ళు కామెంట్స్ పెడతారు. నాకు అదే మంచి బూస్టప్. కాకపోతే కొంచెము టైం తీసుకుంటానండి, వీడియోస్ తప్పకుండా పెడతాను కొంచెం, ఎందుకంటే మైండ్ అనేది రిలాక్స్ లేదు. సో దా అలాగా ఉన్నప్పుడు నేను ఏ పని చేయలేను. సో మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే ఏదైనా చేయగలుగుతాను. ఇది మనసుకు నచ్చిన పని అన్నమాట. యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టుకున్నది నాకు ఇష్టపూర్తిగా చేసుకునే పని. ఇంకా అలాగా కొంచెం డిప్రెషన్ అలాగా ఉన్నప్పుడు నేను లోన్లీగా ఉండడానికి ట్రై చేస్తాను ఎక్కువగా. అంటే భగవంతుని ఆరాధించుకోవడము, ఇంట్లో సింపుల్గా పీస్ఫుల్గా, అంటే ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకుండా రిలాక్స్గా ఉండాలి. మౌనము చాలా మంచిదండి. అంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఏదైనా ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి. ప్రకృతితో అంటే ఇప్పుడు మామూలుగా బయట అలా వాకింగ్ చేస్తూ అలాగా ఉంటూ అలాగా, అంటే నా నేను అలాగ ఉంటానన్నమాట. అలాగ ఉండడం ద్వారా నాకు కొంచెం ఏంటంటే మంచి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. సో అలాగా ఉండడానికి ట్రై చేస్తున్నాను ఇప్పుడున్న పరిస్థితులలో. తప్పకుండా మెంటల్గా కొంచెం టెన్షన్స్ అన్నీ పోయి మళ్ళీ రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. చూస్తారు కదా, అమ్మవారికి చక్కగా పూలతో అర్చన చేసుకొని అమ్మవారికి హారతి ఇచ్చి చక్కగా నమస్కారం అయితే పెట్టుకున్నాను. తప్పకుండా నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించు, నా ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వు, నా లైఫ్ని నిలబెట్టు, పిల్లలు భర్త నేను చక్కగా ఆయురారోగ్యాలతో ఉంటూ మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంక ఇలాగ పూజ చేసుకొని చూస్తారు కదా, kadambam puvvu పెట్టుకొని చాలా అద్భుతంగా అనిపించింది ఈరోజు పూజ. సో అందుకే ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో పెట్టాను. ఇంకా వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. నేను మీ అన్న Santosh. Thank you for watching. Bye bye.